Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి అమరావతి యొక్క master Plan దగ్గర అయితే ఉన్నాము. అమరావతి ఇన్కేస్ కంప్లీట్ అయితే ఎలా ఉండిద్ది, అమరావతికి సంబంధించిన రోడ్స్ మోడల్స్ ఏంటి, ఇక్కడ ఏమేం కంపెనీలు పెట్టుబడులు పెట్టినాయి, ఇంకా ఏమేం కంపెనీలు రావాల్సి ఉంది, దీని యొక్క ప్లాన్ ఏంటి, అమరావతి క్రియేట్ అయితే ఎంతవరకు వెల్త్ క్రియేట్ అయితే ఎంతవరకు మన రాజ్ ఈ ప్రాంతం మొత్తం డెవలప్ అయిద్దని చెప్పి మొత్తం అయితే మీ ఈ వీడియోలో అయితే ఉంటుంది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. ఇప్పుడు దాకా ఖాళీగా ఉన్న ఈ అమరావతి ఇన్కేస్ కంప్లీట్ అయితే చిన్న బడ్డీ కొట్టు నుండి ఒక ఇంటర్ స్టా ఇంటర్నేషనల్ స్థాయి మాల్ వరకు అన్నీ ఇక్కడ రావడం, ఎంతమందికి దానివల్ల ఉపాధి కలిగిద్ది, దానివల్ల స్టేట్కి ఎంతవరకు రెవెన్యూ జనరేట్ అయిద్దో ఒకసారి ఆలోచించండి. అలాగే దీని పక్కనే నీరు మట్టి ప్రదేశం కూడా ఉంది, అది కూడా మీతో అయితే చూపిస్తాను. ఇదే నీరు మట్టి ఉన్న ప్రదేశం. అమరావతి the peoples capital అనే దానికి అర్థం పడుతూ ఇక్కడ దాదాపు పదమూడు వేల గ్రామాల దగ్గర నుండి మూడు వేల వార్డుల దగ్గర నుండి అయితే మట్టిని సేకరించి ఇంకా ఎనభై పవిత్ర క్షేత్రాలు, ఇంకా స్వతంత్ర సమరయోధుల నివాసాల దగ్గర నుండి మట్టిని సేకరించి దాదాపు ముప్పై ఐదు పవిత్ర నదుల దగ్గర నుండి నీటిని సేకరించి ఇక్కడైతే పెట్టారు. అప్పట్లో నరేంద్ర మోడీ గారు కూడా ఒక కుండలో నీరు మట్టిని కూడా తీసుకొచ్చి అయితే ఇక్కడైతే పోయడం జరిగింది. ఇక్కడ నుండి అయితే అటువైపు ఫౌండేషన్ స్టోన్ అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఫౌండేషన్ స్టోన్. అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల పదిహేనులోనే రాజధానికి శంకుస్థాపన అనేది జరిగింది. అప్పుడు నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన అయితే చేశారు. ఆ ఫౌండేషన్ స్టోన్ ఇదే. దీని పక్కనే హోమాలు అయితే జరిగినాయి. అప్పుడు ఆ హోమాలు జరిగిన ప్రదేశం ఇదే. నా వెనకాలే ఉన్న అమరావతి శంకుస్థాపన జరిగిన ప్రాంతానికి రావాలంటే అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్ వైపు నుండి
సీడ్ యాక్సెస్ రోడ్ మీద బైపాస్ ఫ్లైఓవర్ కడుతున్నారు కదా, అది దాటిన తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్ మీద బైపాస్ దాటిన తర్వాత కరెంట్ పోల్ వచ్చింది. ఈ కరెంట్ పోల్ గుర్తుంచుకోండి. ఇది దాటి ముందుకైతే వెళ్తున్నాను. ముందుకు వచ్చిన తర్వాత రెండో కరెంట్ పోల్ ఇది. ఈ రెండో కరెంట్ పోల్ కూడా దాటి ముందుకు వెళ్తున్నాను. రెండో కరెంట్ పోల్ దాటిన తర్వాత ఇలా మూడో కరెంట్ పోల్ కనిపించింది. కనిపించగానే రైట్ సైడ్ లో రైట్ సైడ్ పక్కన ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఎక్కేయండి. మూడో కరెంట్ పోల్ కి కొంచెం ముందుకు రాగానే ఇలా రైట్ సైడ్ లో ఇలా రోడ్డు అయితే కనిపించింది. కరెక్ట్ గా సీడ్ యాక్సెస్ రోడ్ వైపు ఉన్న బైపాస్ దగ్గర నుండి ఇక్కడ ఎగ్జాక్ట్ గా ఫైవ్ కిలోమీటర్స్ దాకా అయితే ఉండిద్ది డిస్టెన్స్. ఈ రోడ్డు అలా స్ట్రైట్ గా వెళ్ళిపోగానే వచ్చేసిద్ది.
రెండు వేల పదిహేనులో శంకుస్థాపన చేసిన తర్వాత నరేంద్ర మోడీ గారికి అమరావతి యొక్క మాస్టర్ ప్లాన్ని వివరించడం కోసం ఇక్కడైతే మొత్తం మాస్టర్ ప్లాన్ అయితే ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఇది ప్రజల సందర్శనార్థం ఇలా వదిలేశారు. ఇదే అన్నమాట మొత్తం అమరావతికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ అయితే. నా వెనకాలే ఉన్నది వచ్చేసి జడ్జెస్ యొక్క బంగ్లాసు. ఇన్కేస్ ఈ జడ్జెస్ యొక్క బంగ్లాస్ కంప్లీట్ అయితే ఈ దీని మోడల్ అయితే ఇలా ఉండిద్ది. బంగ్లాస్ ప్లస్ మొత్తం గ్రీనరీ కూడా మీరు చూసుకోవచ్చు. చుట్టుపక్కల గ్రీనరీకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి బంగ్లాస్ అయితే నిర్మించారు. ఈ యొక్క జడ్జెస్ యొక్క బంగ్లాస్ అన్నమాట ఇవి.
మీరు చూస్తుందొచ్చేసి ఇదొచ్చేసి మొత్తం ఆహ్, సెక్రటేరియట్ టవర్స్ ప్లస్ అసెంబ్లీ అన్నమాట. ప్రపంచంలోనే అతిపెద్ద అసెంబ్లీ టవర్ ఇది. దాని పక్కనే సెక్రటేరియట్ టవర్స్ ఉన్నాయి కదా! ఐదు టవర్సు. ఒక్కోటి నలభై అంతస్తులతో ఉంటుంది. ఇక్కడ ఐదో టవర్ వచ్చేసి సీఎం ఛాంబర్ ఉన్న హెలిప్యాడ్ ఉన్న టవర్ యాభై అంతస్తులతో అయితే ఉండిద్ది. దీని ఆహ్, నా మార్నింగ్ టైమ్‌లో అయితే ఇలా కనిపించిద్ది వ్యూ అయితే. నైట్ టైమ్ అయితే మీకు ఇలా కనిపించిద్ది, మీరు చూసుకోవచ్చు. దీన్ని ఎగ్జాక్ట్‌గా ఆహ్, దీని గ్రా గ్రాఫిక్ పిక్చర్ అయితే ఇక్కడుంది. మ్యాప్ అయితే. ఇది అసెంబ్లీ టవరు. ఇటువైపు మీరు చూసుకోవచ్చు సెక్రటేరియట్ టవర్సు. అక్కడొచ్చేసి హైకోర్టు. ఇటువైపు మీకు కనిపిస్తున్నవి వచ్చేసి జడ్జెస్ యొక్క బంగ్లాస్ ఇటువైపు. ఇది ఒక ప్లాన్ అన్నమాట. దీన్ని మ హ్మ్, రోడ్లకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి మధ్యలో రోడ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. రోడ్స్ కూడా ఎలా ఉన్నాయో. ఇదొచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్ అన్నమాట. మీరు చూసుకోవచ్చు. సీడ్ యాక్సెస్ రోడ్డు వ రెండు వైపులా ఉండిద్ది. దీని పక్కనే cycling track plus walking track plus చెట్లు కూడా రెండు వైపులా ఆహ్, చెట్లు కూడా నాటి చెట్లకు కూడా ఒక ట్రాక్ అయితే ఏర్పాటు చేశారు. గ్రీనరీకి అయితే బాగా ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు. మీరు ఇక్కడ చూసుకునేటట్టయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చూసుకోవచ్చు. డ్రైనేజ్ ప్లస్ ఎలక్ట్రికల్ వైర్స్ అంటే ఎలక్ట్రికల్ సిస్టమ్ కూడా మొత్తం అండర్ గ్రౌండ్‌లోనే ఉండిద్ది ఈ అమరావతిలో. స్టార్టింగ్ నుండే అంటే మీకు కరెంట్ పోల్స్ మీద అయి అయితే ఏం కనబడవు. మొత్తం అండర్ గ్రౌండ్‌లోనే ఉండిద్ది ఎలక్ట్రికల్ సిస్టమ్ కూడా. ఇదొచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్ ప్లాన్ అన్నమాట. అమరావతిలో కొన్ని different type of road models అయితే ఉన్నాయి. ఇదిలో ఇదొచ్చేసి ట్వెల్వ్ ఎం రోడ్ మోడల్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. The road వైపు కూడా కమర్షియల్ వైపు ఎలా ఉంటే ఎలా ఉండిద్ది, ప్లస్ ఇల్లు కడితే ఎలా ఉండిద్ది అని చెప్పి రెండు వైపులా అయితే చూపించారు. ప్లస్ ఈ రోడ్లకు కూడా ప- ప్రతి రోడ్డుకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిక్ లైన్స్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి fifteen point six metres road model అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ ప్రతి రోడ్డుకి కమర్షియల్ అయితే ఎట్లా ఉండిద్ది, ప్లస్ ఇల్లు కడితే ఎలా ఉండిద్ది అని చెప్పి రెండు వైపులా మోడల్స్ అయితే ఇచ్చారు. దానికి దాంతో పాటు సైక్లింగ్ ట్రాక్ కానీ వాకింగ్ ట్రాక్ కూడా మీరు చూసుకోవచ్చు మధ్యలో. ఇంకా ఇక్కడ ఎలక్ట్రికల్ లైన్స్ కానీ ఇంకా డ్రైనేజ్ సిస్టమ్కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి నాకు తెలిసి గ్యాస్ గ్యాస్ సిస్టమ్ అని అనుకుంటున్నాను. గ్యాస్ యొక్క పైప్ లైన్ అని నేను అయితే అనుకుంటున్నాను. ఇన్ దీని ఎదురుగానే సెవెంటీన్ మీటర్స్ రోడ్ మోడల్ కూడా ఉంది. అది కూడా అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి వచ్చి సెవెంటీన్ మీటర్స్ రోడ్ మోడల్ అనమాట. ప్రతి రోడ్డుకి ఇలా ఇంపార్టెన్స్ ఇచ్చి కమర్షియల్ అయితే ఎలా ఉండిద్ది, ఇంకా ఇల్లులు ఉంటే ఎలా ఉండిద్ది అని చెప్పి అయితే ప్రతి రోడ్డుకి ఒక ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు. ఇది మీ- దీంట్లో మీకు ఒక ఇది కూడా చూపిస్తాను. ఏపీసీఆర్డిఏ జోనల్ ఆఫీస్ మోడల్ అన్నమాట. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇదే మోడల్తో అయితే కన్స్ట్రక్షన్లో అయితే ఉంది ప్రెసెంట్. అది కంప్లీట్ అవ్వడానికి కూడా అయిపోయింది. పెయింటింగ్లో కూడా వేస్తున్నారు ఈ మోడల్ని. ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ చూసుకోవచ్చు ఈ బంగ్లాస్. ఈ బంగ్లాస్ వచ్చేసి మంత్రులు ఆ, మంత్రులకి కేటాయించే బంగ్లాస్ అన్నమాట. ఇవి ఇవి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ ఉన్నాయి కదా, అటువైపు అయితే కన్స్ట్రక్షన్లో అయితే ఉన్నాయి ప్రెసెంట్ అయితే ఇవి.
ఇవి వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ కోసం ఆహ్, ని ఆహ్, నిర్మించిన టవర్స్. ఈ టవర్స్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి పెయింట్లు కూడా కం పెయింట్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి ప్రీవియస్‌గానే. సేమ్ మీకు ఎగ్జాక్ట్‌గా ఆహ్, ఎలా అయితే ఉన్నాయో ఏఎస్ టవర్స్ సేమ్ అదే మోడల్‌లో ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇదొచ్చేసి నైన్ మీటర్స్ రోడ్ మోడల్ అన్నమాట. ఇది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ రోడ్డు వైపు రోడ్డు మోడల్ వైపు మీరు ఆహ్, ఇక్కడ వాటర్ పైప్ లైన్ గాని, గ్యాస్ పైప్ లైన్ గాని, స్టోమ్ డ్రైన్ గాని, పవర్ అండ్ ఐసీటీ గాని, వాటర్ రైడర్ గాని ఇయన్నీ మీకు ఇక్కడ మెన్షన్ అయ్యి ఉన్నాయి. అయితే ఇక్కడ మొత్తం మీకు ఇక్కడ ఈ డిజైన్‌లో భాగంగా అయితే మీకు కనిపిస్తాయి మొత్తం ఈ పైప్ లైన్స్ అన్నీ. నాకు తెలిసి ఇది కమర్షియల్ రోడ్ మోడల్ అనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం కమర్షియల్ పర్పస్ మీదే ఇది ఉంది. నైన్ నైన్ మీటర్స్ రోడ్స్ అన్నీ కమర్షియల్ పర్పస్ అని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ప్లస్ దా- దీంతో పాటు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయి, రోడ్ మోడల్స్. అవి కూడా మీకైతే చూపిస్తాను. అమరావతి యొక్క మెయిన్ master Plan అయితే ఇదే. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తము master Plan అనమాట ఇది అమరావతికి సంబంధించి. ఇక్కడ అన్నిటికీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి అంటే ప్రతి దగ్ ఇది దగ్గర బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. ఆ బోర్డులు మీరు చూసుకోవచ్చు. చాలా వరకు బోర్డులు కింద పడిపోయి ఉండడం వల్ల అర్థం అవ్వట్లేదు. ఇన్కేస్ మీరు ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే ఉంటే మీకైతే తెలిసిద్ది ఏదేది ఎక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనేది. మొత్తం master Plan అయితే మొత్తం ఇదే, మొత్తం అమరావతికి సంబంధించిన master Plan అయితే. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఉండవల్లి ఏరియా. అక్కడ కొండ కానీ ఇవన్నీ చూసుకోవచ్చు. ఇలా బోర్డులు పెట్టి అర్థమయ్యే విధంగా అయితే పెట్టారు. ఆ ప్రెజెంట్ ఎవరు రాకపోవడం వల్ల, రాజధానికి సంబంధించిన పనులు ఏం జరగకపోవడం వల్ల ఇవన్నీ చల్లాచెదరుగా అయితే ప పడి ఉన్నాయి. ఇన్కేస్ రాజధానికి సంబంధించిన పనులన్నీ స్టార్ట్ అయితే మటుకి ఇవన్నీ మొత్తం రిపేర్ చేసి మళ్ళీ పెడతానని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మీరు కృష్ణా రివర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి కృష్ణా రివర్ డెల్టా ప్రాంతం అన్నమాట. మొత్తం రివర్ ఫ్లో అయ్యే మొత్తం ఇది ఇది ఇటువైపే రివర్ ఫ్లో అయ్యేది మొత్తం. ఇది మీరు చూసుకునేటట్టయితే ఇది వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ అనమాట. ఇదేమో వారధి, రెండు వైపులు కనిపిస్తుంది వచ్చేసి ఇది వారధి ఫ్లైఓవర్, ఇది ప్రకాశం బ్యారేజ్. ఇది వస్తే మొత్తం బైపా ఇదంతా ఎన్హెచ్ సిక్స్టీన్ అనమాట. మొత్తం మొత్తం ఎన్హెచ్ సిక్స్టీన్ కూడా మీకు అమరావతికి అవుట్కట్లో అయితే మీకు కనిపించిద్ది. ఇటు సైడ్ మీకు ఈ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఈ కొండలు ఉన్న ప్రాంతమే విజయవాడ అనమాట, విజయవాడ సిటీ. విజయవాడ సిటీకి క్వైట్ ఆపోజిట్లోనే అమరావతి అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు మొత్తం. అంటే కృష్ణానదికి రైట్ సైడ్ ఇటువైపు అయితే విజయవాడ ఉండిద్ది, అటువైపు అయితే అమరావతి అయితే నిర్మిస్తున్నారు. ఈ అమరావతి కూడా ఏంటంటే ఒక ఒక పక్క విజయవాడ, ఇంకో పక్క గుంటూరు, మధ్యలో అయితే అమరావతిని అయితే నిర్మిస్తున్నారు. ఈ రెండు సిటీస్తో పాటు ఇది కూడా డెవలప్ అయ్యి ఒక మెగా సిటీగా అయితే డెవలప్ అవడానికి బా ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే అమరావతి అమరావతి కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, ఇటుపక్క మంగళగిరి, తెనాలి, ఇవన్నీ ప్రాంతాలు అన్నీ డెవలప్ అయ్యి ఒక మహానగరంగా విస్తరించడానికి చాలా చాలా అవకాశాలు అయితే ఉన్నాయి.
అలాగే ఇది కృష్ణా నది పక్కనే ఉండడం వల్ల వాటర్ క్రైసిస్ కూడా రావు. ఇందులో ఆహ్, అమరావతిలో కొండవీటి వాగు అయితే ఉంటుంది. ఆ వాగుని ఎప్పుడు పొంగుతా ఉండిద్ది. ఆ వాగు పొంగకుండా ఉండడానికి ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా ఎగ్జా కట్టారు. ఆ lift irrigation project exact location అయితే ఇదన్నమాట. ఇక్కడైతే మెన్షన్ చేయలేదు కానీ ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ఇదే. ఎందుకంటే ప్రకాశం బ్యారేజ్ వైపు అయితే కట్టారు ఆ lift irrigation project. In case ఆ వాటర్ ఫ్లో అనేది వచ్చిన తర్వాత ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉండిద్ది. ఆ లిఫ్ట్ ఇరి ఆ వాటర్‌ని లిఫ్ట్ చేసి మళ్ళీ ఆ వాటర్‌ని అయితే ప్రకాశం బ్యారేజ్‌లో అయితే ఇచ్చేస్తారు మొత్తం ఆ వాటర్‌ని. ఇంకా ముంపుకు గురవ్వకుండా అయితే ఈ ప్రాంతం అయితే ఉంటుంది. చాలామంది ఏంటంటే కొండవీటి వాగు వల్ల అమరావతి అయితే ముంపుకు గురైద్ది, ముంపుకు గురైద్ది అని అంటున్నారు. కానీ దా ఆ ముంపుకు గురవ్వకుండా కూడా దానికి సంబంధించిన ప్లాన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్రెజెంట్ అయితే రన్నింగ్‌లో ఉందది. అమరావతి యొక్క మొత్తం మాస్టర్ ప్లాన్ అయితే ఇదే. ఇది మొత్తం ఆహ్, గవర్నమెంట్ అయితే నిర్మించదు. గవర్నమెంట్ చేయాల్సిన మెయిన్ వర్క్ ఏంటంటే ఆహ్, government twenty four hours water facility అయితే చూపియాలి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కోసం ఆహ్, కృష్ణా డెల్టా ప్రాంతం అయితే ఉంది. దీనికైతే వాటర్‌కైతే ఎటువంటి డోకా ఉండదు. ఇంకేంటంటే రోడ్స్ క్రియేట్ చేయాలి. ఇక్కడ ఆల్రెడీ అమరావతిలో చాలా వరకు పెద్ద పెద్ద రో రోడ్లయితే క్రియేట్ చేస్తున్నారు. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలక్ట్రిసిటీ అయితే చూపియాలి. ఆ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిక్ ఆహ్, ఇది కూడా పెద్ద పెద్ద సబ్‌స్టేషన్స్ నిర్మించి ఇంకా అండర్‌గ్రౌండ్ ఎలక్ట్రిసిటీకి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చి మొత్తం అండర్‌గ్రౌండ్‌లోనే ఎలక్ట్రికల్ వైర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇంకా ఏంటంటే గవర్నమెంట్‌కి సంబంధించిన మెయిన్ బిల్డింగ్స్ అన్నమాట. లైక్ అసెంబ్లీ గాని, సెక్రటేరియట్ గాని, గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉండడానికి టవర్స్ గాని ఇయన్నీ నిర్మించాలి. ఆల్రెడీ దాని వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. అయన్నీ పనులు పనులైతే జరుగుతున్నాయి. అయన్నీ కంప్లీట్ అయితే ఏంటంటే గవర్నమెంట్ సెక్టార్‌ని యూజ్ చేసుకోవడానికి పబ్లిక్ ఇక్కడ రావడం, ప్లస్ పబ్లిక్ ఇక్కడ జాబ్స్ కోసం రావడం, ఇక్కడ ఉండడం అలా చేస్తారు కదా! దానివల్ల ఏంటంటే ఇక్కడ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ అనేది అలా డెవలప్ అయ్యి మొత్తం అంటే పబ్లిక్ ఉండడం కోసం ఇక్కడ ఇల్లులు, స్థలాలు కొనుక్కోవడం, ఇల్లులు కట్టుకోవడం అలా మొత్తం రా రావడం ప్లస్ హోటల్స్ కన్‌స్ట్రక్షన్ జరుగుతాయి. ప్లస్ పెద్ద పెద్ద మాల్స్ రావడం. ఈ అలా మొత్తం అమరావతి ప్రాంతం అనేది మొత్తం అలా డెవలప్ అయిద్దనమాట. మీరిక్కడ చూసుకునేటట్టయితే ఆహ్, అమరావతిలో ఆల్రెడీ పెట్టుబడులు పెట్టేసిన మెయిన్ మెయిన్ పాపులర్ అయిన సంస్థలనమాట ఇయి. ఇందులో ఆల్రెడీ యూనివర్సిటీలయితే చాలా వరకు వచ్చినియి. ఇంకా స్కూల్స్ గానీ, హోటల్స్ గానీ, హాట్ హాస్పిటల్స్ గానీ ఇయన్నీ ఆల్రెడీ ఆహ్, పెట్టుబడులు పెట్టిన సంస్థలు. ఇందులో యూనివర్టి యూనివర్సిటీలొచ్చేసి విట్టు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి రన్నింగ్‌లో అయితే ఉన్నాయి. ఇంకా అమృత యూనివర్సిటీ అయితే కన్‌స్ట్రక్షన్‌లో ఉంది. నేషనల్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ ఆ యూనివర్సిటీ కూడా ప్రెజెంట్ అయితే కన్‌స్ట్రక్షన్‌లో ఉంది. ఇందులో మొత్తం ఒక తొమ్మిది ఆర్థిక నగరాలైతే నిర్మిద్దాం అనుకుంటున్నారు. ఆ తొమ్మిది ఆర్థిక నగరాలు ఏంటంటే గవర్నమెంట్ సెక్టర్స్, స్పోర్ట్స్ గానీ, గవర్నమెంట్ సిటీ గానీ, స్పోర్ట్స్ సిటీ గానీ, మీడియా సిటీ గానీ, జస్టిస్ సిటీ గానీ, finance city, tourism city, knowledge city, electronic city, health city. ఈ మొత్తం తొమ్మిది ఆర్థిక నగరాలుగా అయితే మొత్తం నిర్మిద్దాం అనుకుంటున్నారు. మొత్తం ప్లాన్ అన్నమాట ఇది.
మీరు ఇక్కడ
చూసుకోవచ్చు, ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క మ్యాప్ అన్నమాట. ఈ మ్యాప్‌లో అమరావతి రీజియన్ వచ్చేసి మధ్యలో అయితే ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి. ఇక్కడే అమరావతిని నిర్మించడానికి గవర్నమెంట్ అయితే కొన్ని రీజన్స్ అయితే చెప్పింది. ఆ మెయిన్ రీజన్స్ ఏంటంటే హైదరాబాద్ కానీ, బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం వంటి నగరాలకి దాదాపు నాలుగు వందల కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇంత ఇంకా కనెక్టివిటీ పరంగా చూసుకుంటే విజయవాడ విజయవాడ దగ్గర ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ఇంకా బస్ టెర్మినల్ కానీ, ఇంకా జంక్షన్ అంటే రైల్వే జంక్షన్ కానీ, ఇవన్నీ కనెక్టివిటీ పరంగా అయితే ఉన్నాయి. ఇంకా నైస్ నేషనల్ హైవేస్ కూడా ఎన్హెచ్ సిక్స్టీన్ కానీ, ఇంకా విజయవాడ హైదరాబాద్ హైవే కానీ, ఇవన్నీ కనెక్టివిటీ పరంగా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఒక రీజన్ అయితే ఉంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అమరావతి ఒక క్యాపిటల్ రీజియన్ మొత్తం వచ్చేసి ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు స్క్వేర్ కిలోమీటర్స్లో అయితే ఈ క్యాపిటల్ రీజియన్ మొత్తం ఉండిద్ది. ఇక్కడ ఆల్రెడీ డెవలప్ అయిన ప్రాంతాలు మీరు చూసుకోవచ్చు. హైదరాబాద్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ స్క్వేర్ కిలోమీటర్స్లో డెవలప్ అయి ఉంది. పాపులేషన్ సిక్స్ పాయింట్ ఎయిట్ మిలియన్స్గా ఉన్నారు. జీడిపి వచ్చేసి సెవెంటీ ఫోర్ బిలియన్స్గా ఉంది. ఇవన్నీ డెవలప్ అయిన సిటీస్ అన్నమాట. అలాగే బెంగళూరు కూడా మీరు చూసుకోవచ్చు. ఏరియా వచ్చేసి seven forty one square kilometres, population వచ్చేసి eight point four millions, G D P eighty three బిలియన్స్గా అయితే ఉంది. ఇక్కడ విశాఖపట్నం కూడా మీరు చూసుకోవచ్చు. ఫైవ్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ కిలోమీటర్స్లో అయితే సిటీ డెవలప్ అయి ఉంది. పాపులేషన్ టూ మిలియన్స్గా ఉంది. జీడిపి ట్వంటీ సిక్స్ బిలియన్స్గా అయితే ఉంది. కింద మీరు చెన్నై కూడా చూసుకోవచ్చు. Area four twenty six square kilometres, population eight point six millions, G D P sixty six బిలియన్గా అయితే ఉంది. ఇన్కేస్ ఈ క్యాపిటల్ రీజియన్ మొత్తం డెవలప్ అయితే ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద జీడిపి ప్రాంతంగా అయితే ఈ క్యాపిటల్ రీజియన్ డెవలప్ అయితే ఆంధ్రప్రదేశ్ ఒక కేవలం ఆంధ్రప్రదేశే కాదు, ఇండియా వ్యాప్తంగా టాప్ వన్లో అయితే ఈ అమరావతిని అయితే మనం చూడొచ్చు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అమరావతి రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఏంటంటే రెండు వేల పదిహేను శంకుస్థాపన చేసిన తర్వాత చాలా వరకు కంట్రీస్ ఈ అమరావతి మాస్టర్ ప్లాన్లో కానీ మొత్తం ఇన్వాల్వ్ అయితే అయ్యి ఉన్నాయి. ఇక్కడ సింగపూర్ కంపెనీ వచ్చేసి మాస్టర్ ప్లాన్ అయితే ఇచ్చింది. ఆ మాస్టర్ ప్లాన్ కూడా సుర్బానా అనే సంస్థ అయితే ఇచ్చింది సింగపూర్ కంపెనీ నుండి. ఇక్కడ సంస్థలు ఏ ఏ కంట్రీ నుండి మనకి హెల్ప్ అయితే వస్తుంది అంటే వరల్డ్ బ్యాంక్ నుండి కానీ, చైనాలో ఉన్న గీజా నగరంతో అమరావతిని తో ఒప్పందం కానీ, ఇవన్నీ మీరు ఒప్పందాలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ప్రఖ్యాతగా ఆ కం ఆ కంట్రీస్లో ఉన్న ప్రఖ్యాతగా ఉన్న సంస్థలు అన్నమాట. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికైతే ఈతో మా ఒప్పందాలు అయితే కుదుర్చుకున్న ఈ అన్నమాట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thank you. ఖచ్చితంగా అమరావతి గురించి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలిసిందని అయితే నేను అనుకుంటున్నాను. ఇన్కేస్ ఈ అమరావతి అనేది డెవలప్ అయితే ఇలాగే కంటిన్యూ అయ్యి డెవలప్ అయితే ఏ విధంగా ఉంటుందో నీకు మీకైతే తెలిసిందని అనుకుంటున్నాను నేను. ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా ఫార్వర్డ్ అయితే చేయండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.